దేవుడా నాకు తమ్ముడు కావాలి, దేవుడా నాకు తమ్ముడు కావాలి, దేవుడా నాకు తమ్ముడు కావాలి, దేవుడా నాకు తమ్ముడు కావాలి.
ప్రకాష్ గారు, మీకు అబ్బాయి పుట్టాడండి.
1995 మార్చ్ 6 ఉదయం 7:29 నేను పుట్టాను. 1995 మార్చ్ 15 నేను మా ఇంటికి వచ్చిన రోజు. ఆ రోజేం పండగ కూడా కాదు, కానీ ఇల్లంతా ఏదో సందడి. బహుశా నా కోసమేనేమో. నాకెందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అర్థం కాలేదు. నాకు 6 నెలలు నిండేదాకా నిజంగా అర్థం కాలేదు. అప్పుడు ఒక రోజు నన్ను నేను అద్దంలో చూసుకున్నాను. నేను చిన్నగా ఉన్నాను, క్యూట్గా ఉన్నాను. చిన్నపిల్లని కాబట్టి నాకెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్న విషయం ఇప్పుడు అర్థమైంది. నేను నవ్వితే అందరికీ రిక్రియేషన్, నేను ఏడిస్తే మా నాన్నకి టెన్షన్, నేను నించుంటే అదొక పెద్ద సెన్సేషన్.
అమ్మా, తమ్ముడు నుంచున్నాడు.
నా ప్రతి అకేషన్ ఒక గ్రాండ్ సెలబ్రేషన్.
అర్జున్.
Make a wish నాన్న, మేక్ ఎ విష్.
మన బర్త్డే రోజు ఏం కోరుకున్నా దేవుడు ఇచ్చేస్తాడంట అమ్మ చెప్పింది. ముద్దు చేసే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నా ఏజ్ వాళ్ళు ఒక్కళ్ళు లేరు.
ఆమ్ తిన్నావా అమ్మా?
దేవుడు నాకు ఆడుకోవడానికి మంచి ఫ్రెండ్ కాదు, ఒక గర్ల్ ఫ్రెండ్ ఇస్తే బాగుండనిపిస్తుంది.
అను రా.
నా పేరు ప్రకాష్, పక్కింట్లో ఉంటాం.
ఆహా,
She's my wife.
నమస్తే అండి.
నమస్తే రమా.
Mummy.
మా పాప అను, నా పేరు Shailaja.
Oh, so cute. She's my daughter Sharada.
Hi.
Arjun, come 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 the, say hello.
Hi aunty. Hi. Hi. Friends. Friends. What's your name?
అది అటు పెట్టండి.
I am Anu.
అయ్యో, మీరెందుకు తీసుకొస్తున్నారు?
అయ్యో పర్లేదండి, పట్టుకోమా.
Where are you from?
Thank you.
From Bangalore. Where is your father?
డివైడర్ని కొట్టి స్పాట్లోనే. పాపకప్పటికి 2 సంవత్సరాలు.
నాకు.
అర్జున్, చాక్లెట్ అమ్మాయికి ఇచ్చే. ఇచ్చే.
మా నాన్న నా మీద అరవటం అదే first time. Next second Anu చేసిన పని దాన్ని మా వాళ్ళ ముందు సూపర్ స్టార్ని చేసేసింది.
Thank you. హా, అను నాన్న చూసావా అను ఏం చేసిందో? అర్జున్ తో చాక్లెట్ షేర్ చేసుకుంది. Anu, you so cute.
అరే, ఇంత గుడ్ మేనర్స్ ఎక్కడ నేర్చుకున్నావు నాన్న?
ఇవన్నీ నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు నాన్న?
అమితాబ్ బచ్చన్ రాగానే రాజేష్ ఖన్నా స్టార్డమ్ షేక్ అయినట్టు అను రాగానే నా స్టార్ స్టేటస్కి ముప్పు వచ్చిందని అర్థమైంది. దాంతో దాని మీద జలసీ స్టార్ట్ అయింది. శైలజ ఆంటీ, అను వాళ్ళ మదర్, నా కాలనీలో మిగిలిన ఏకైక సపోర్టర్. ఆవిడే నాకు అమ్మా నాన్న తర్వాత, ఒక్కోసారి అమ్మా నాన్న కంటే ఎక్కువ. 2001 June 12 నాకు చాలా ఇంపార్టెంట్ రోజు. నేను ఫస్ట్ క్లాస్కి వచ్చేసా. I'm a complete man.
నీకు చెప్పు, అలా అడగకూడదమ్మా. అర్జున్ చూడు, గుడ్ బాయ్ ఎలా నవ్వుతున్నాడు.
ఏమిస్తే వెళ్తావే?
అర్జున్ నా క్లాస్కి వస్తేనే నేను వెళ్తా.
అర్జున్, నువ్వేంటి ఎల్కేజీ మళ్ళీ చదువుతున్నావా?
అప్పటిదాకా దాని మీద ఉన్న జలసి పగ కింద మారింది. చదివిన క్లాసే మళ్ళీ చదవాల్సి వస్తుందన్న బెంగతో నా చదువు సంకనాకటం స్టార్ట్ అయింది.
A for apple, B for bapple, C for capple, D for డాపులా. ఏంట్రా ఇది? ఇలా అయితే నీకు చదువు ఎలా వస్తుందిరా?
Hi uncle, I have got first in class.
hello చూడరా, అనుని చూసి నేర్చుకో.
ఈ మాట ఫ్యూచర్లో చాలాసార్లు వినాల్సి వస్తుందన్న భయం స్టార్ట్ అయింది.
అంకుల్, అర్జున్ స్కూల్ కి బంక్ కొట్టాడు.
రే బుద్ధి లేదురా నీకు?
అదే తిట్టించేది, అదే జాలి చూపించేది.
ఫీల్ అవ్వకు అర్జున్, నేనేం చేసినా నీ మంచికే.
అంకుల్, అర్జున్.
ఛీ, ఏం బాగుపడతారా నువ్వు?
సారీ అర్జున్.
ఏమిట్రా ఈ మార్కులు?
క్లాసులు పెరుగుతున్నాయి, మార్కులు తగ్గుతున్నాయి.
వీటితో ఏం చేద్దామని? అనుని చూసి నేర్చుకోరా,
ఎంసెట్లో కూడా దానికి టాప్ ర్యాంక్, నాకేమో ఢిల్లీ పిన్ కోడ్ లాంటి ర్యాంక్. అమ్మ నగలు తాకట్టు పెడితే వచ్చిన ఇంజనీరింగ్ సీట్.
అనుని చూసి నేర్చుకోరా, అనుని చూసి నేర్చుకోరా, అనుని చూసి నేర్చుకోరా.
పడుతూ లేస్తూ 4 ఏళ్ళు చదివేశా. ఈరోజు ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ వచ్చే రోజు.
ఏంటి పాసా?
పాస్ ఏంటి? 95%.
Congrats.
Hey, thank you.
ఏం చేస్తున్నావు?
అర్జున్కి ఎంత వచ్చిందో చూస్తున్నాను.
ఏమైంది?
5 సబ్జెక్ట్స్ మిగిలిపోయాయి పాపం. తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో, ఎక్కడున్నాడో.
ఏమయ్యా అర్జున్, 5 మిగిలాయంట కదా?
మీకెవరు చెప్పారు సార్?
అను చెప్పింది. తను బాగా ఫీల్ అవుతోందయ్యా.
నేను కూడా సార్, అందుకే కష్టపడి బుక్స్ అన్నీ చదివేసి సప్లీలో అయినా పాస్ అవుదాం అనుకుంటున్నాను.
అవునా? ఓసారి నాతోరా.
ఈ షెల్ఫ్లో బుక్స్ అన్నీ ఏమైనాయి సార్?
నేను అదే అడుగుతున్నాను అర్జున్, ఈ బుక్స్ అన్ని ఏమయ్యాయి?
సార్
నువ్వు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పటి నుంచి రెగ్యులర్ ఎగ్జామ్స్కి, సప్లీ ఎగ్జామ్స్కి చదువుకుంటానని పుస్తకాలు తీసుకెళ్ళటమే గానీ ఒక్కటి వెనక్కి తిరిగి ఇచ్చింది లేదు. చివరికి టెలిఫోన్ డైరెక్టరీ కూడా తీసుకుపోయావు. ఇప్పుడు నా జాబ్ పోయేలా ఉంది. ఈ బుక్స్ అన్నీ ఏం చేస్తున్నావు అర్జున్?
నీ ఎన్ని పోయాయిరా?
5.
నా 6. నీ ఏంట్రా?
5 + 6 11.
ఓ
బా, మన బ్యాచ్ లో నువ్వేరా వెల్ ఎడ్యుకేటెడ్.
ఇది అటు తిరిగింది, దీనికి 300 వస్తుంది. ఏ అర్జున్ అర్జున్, ఎందుకు అంత కోపం?
మరి లేకపోతే ఏంటి? లాస్ట్ 4 years 400 books reasonable rate కి లేదా? You become too money minded uncle.
ఒరే యాను, నువ్వు మధ్యలో దూరబాకరా.
రే ఇవన్నీ కాదు, ఆ కోటి బుక్ స్టోర్ అంకుల్కి ఫోన్ చేయి.
చెయ్యి చెయ్యి చెయ్యి
ఏ ఆగండి ఆగండి,
ఏ నువ్వు చేయరా.
చెయ్యి.
ఎందుకు అంత తొందర? నేను ఇస్తాను కదా, ఇగో తీసుకెళ్ళండి. మీకు నాకు ఎప్పుడు ఉండేదే కదా.
సర్లే ఇవ్వు.
ఇది
యాను.
అరే గోరా.
ఇప్పుడు మనం రిచ్ పీపుల్స్ లా పార్టీ చేసుకోవచ్చు.
ఫెయిల్ అయ్యానని ఫీల్ అవ్వకు. The sun will shine on you again, I am with you. ఇది దీన్ని పరామర్శ.
అను మీద కోపం ఐఫోన్ మీద చూపిస్తావా? ఈ ఫోన్ కొనడానికి ఎన్ని స్కామ్లు చేసావు మర్చిపోయావా?
రే నువ్వు రీకౌంటింగ్ అప్లై చేయి. ఆల్రెడీ యూనివర్సిటీలో ఒకటి చెక్ చేసా, సబ్జెక్ట్కి 5,000, నీకు కావాల్సిన మార్కులు వేస్తాడు. కాకపోతే ఈలో పను మీ బాబుతో చెప్పొద్దని చెప్పు, ఆయన మళ్ళీ.
చెప్పు తీసుకొడతా. నీకు బైక్ ఇచ్చి దాంట్లో పెట్రోల్ కొట్టించి నీకు పాకెట్ మనీ ఇచ్చి దున్నపోతులా మేపుతుంటే నీకు వచ్చిన మార్కులు ఇవ్వట్రా? అన్ని సబ్జెక్టులు మార్కులు కలిపినా నీ వెయిట్ కన్నా తక్కువ వచ్చాయి కదరా.
తిట్టక నాన్న, అందరు చూస్తున్నారు.
పౌరుషానికి ఏం తక్కువ లేదు. మరి మా ఆఫీసులో నా మొహం ఎలా చూపిస్తాను? చూడు, ఆ శ్రీధర్ గారు అబ్బాయి ఐఏఎస్ క్లియర్ చేశాడు, ప్రణీత్ గారు అమ్మాయి ఐఐటిలో సీట్ కొట్టింది. వాళ్ళని చూసి నేర్చుకోరా అడ్డగాడిద. వెధవలందరితో తిరుగుతుంటే చదువు ఎందుకు వస్తుందిరా? అమ్మ నాలుగు పూట్ల పెడుతుంటే తినడం తప్ప చదువులేదు. దిక్కుమాలిన వెధవ.
వదలండి.
వెళ్ళి వాళ్ళ సంక నాకు అప్పుడైనా బుద్ధి వస్తేమో. వెదవ వెదవ చుట్టూ వెదవ కళ్ళ నువ్వు వెదవ చచ్చు.
Cool daddy, cool daddy, cool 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 cool. మీ శాలరీ ఎంత?
నెలకి 1,00,000.
అంబాని కోటి. ఎలా సంపాదించాలో ఆయన్ని చూసి నేర్చుకోవచ్చుగా.
ఏం మాట్లాడుతున్నారండి? ఏంటా కంపారిజన్? ఎవడుకుంటేది ఆడుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ, మాకుండేది మాకుంటది. సో వాడిని చూసి నేర్చుకో, వీడిని చూసి నేర్చుకో అని డాబర్ మ్యాన్ డాగ్లా మా మీద పడకుండా మాకేం వచ్చో తెలుసుకుని సపోర్ట్ చేయండి. లేదా మాకు ఇంతే వచ్చిన అర్థం చేసుకుని వదిలేయండి. మాకున్న దాంట్లో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒకటి సాధించి చూపిస్తాం. అర్థమైందా?
అయ్య బాబోయ్.
ఎలా?
అబ్బో.